హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే వినాయక చవితి రోజు లాగ్ అనమాట. పొద్దున్నే చూడండి, లడ్డూను స్నానం చేయమంటే కొత్త బట్టలు కావాలంట. కొత్త బట్టలు తేలేదు తనకి, ఇంకెలాగో నెక్స్ట్ మంత్లో తన బర్త్డే ఉంది కదా అనేసి తీసుకోలేదనమాట. కానీ నాకు కావాలి, ఎందుకు తేలేదు అని అడుగుతా ఉన్నాడు, వాదిస్తూ ఉన్నాడు నాతో పాటు. లాస్ట్ టైం తెచ్చిన కొత్త బట్టలు ఉంటే అవి వేసాను అనమాట. చూడండి, పచ్చిశనగపప్పుతో వడలు చేశాను, చాలా బాగుంటాయి టేస్ట్. మీరు ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. అయితే పప్పు ఒక ఫోర్ అవర్స్ అలా నానబెట్టుకొని దాన్ని మిక్సీ పట్టేయాలి. దాంట్లో ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి పేస్ట్ చేయాలి. మరీ నున్నగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా పేస్ట్ చేసుకొని అంతా అందులో వేసి మిక్స్ చేయాలి. కట్ చేసి కూడా కలుపుకోవచ్చు, కానీ నాకు ఇలా వేస్తేనే ఇష్టం. అంటే తగలకుండా ఉంటాయి కదా మిరపకాయలు, అలాగా లడ్డు బాగా తింటాడు, అందువల్ల అయితే అలా వేసాను. ఇలా కూడా బాగుంటుంది టేస్ట్. దాంట్లో ఇంకా కొంచెం ఇంత సోడా, సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇంకా దాన్ని వడల్లాగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, అంతే. అయితే ప్లాస్టిక్ కవర్ పైన అయినా వేస్తారు, లేదంటే తమలపాకు పైన కూడా వేస్తారు ఫ్రెండ్స్. నేనైతే చేత్తోనే చేస్తున్నాను, ఎక్స్పర్ట్ కదా అందుకని చేత్తోనే చేస్తున్నాను. ఒక్కొక్కసారి అవి షేప్ కరెక్ట్గా రావు, అయినా కూడా అలాగే వేసేస్తున్నాను. అయితే చెయ్యాలి అనుకోలేదండి, ఇంకా ఇంట్లో కూడా పూజ చేయలేదన్నమాట నేను. అంటే దేవుణ్ణి పెట్టలేదు ఇంట్లో, లాస్ట్ ఇయర్ కూడా పెట్టలేదు, దానివల్ల అయితే ఈ ఇయర్ కూడా పెట్టలేదు. నెక్స్ట్ ఇయర్ అన్నా బాగా చేసుకోవాలి అని అయితే ఏం చేయలేదన్నమాట. కానీ ఇంకా అందరూ చేసుకుంటారు కదా అనేసి కొద్దిగా ఉంటే చేస్తున్నాను అనమాట. దేవుడి దగ్గర పెట్టి దీపమైనా పెడదాము అనేసి అయితే చేస్తున్నాను. బాగా వచ్చాయండి, కానీ టేస్ట్ చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. బిఫోర్ మ్యారేజ్ నాకు ఇవి తెలియదు అనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ ఇక్కడికి వచ్చాకే తెలిసింది ఈ వడలు కూడా చేస్తారని. పెళ్ళి అవ్వకముందు అయితే నాకు తెలియదండి. పాయసము వడలు చేశాను అనమాట, కానీ పాయసం షూట్ చేయలేదు. కానీ చాలా బాగా వచ్చింది. పెసరపప్పుతో చేశాను, చల్లగా ఉంటుంది అనేసి. చాలా టేస్ట్ ఉండిందండి. ఇంకా రెండు దేవుడి దగ్గర పెట్టి అయితే దీపం పెట్టి టెంకాయ కట్టుకున్నాను అనమాట. మీరేం చేసుకున్నారు, ఏం తిన్నారు, ఏంటి స్పెషల్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మేమైతే ఇక్కడ కూడా వినాయకుడిని పెడతారండి, ప్రతి వీధిలోనూ పెడతారనమాట. కానీ ఇక్కడ ఏమంత ఎంజాయ్మెంట్ అనిపించదు. పెళ్ళి అవ్వకముందు అయితే ఊర్లో ఉన్నప్పుడు బాగా అనిపించేది ఎంజాయ్మెంట్, డ్యాన్సులు, రంగులు పూసుకునేది అవంతా. ఇక్కడైతే ఏమి ఉండదు. ఇంట్లో దేవుణ్ణి పెట్టుకున్నా కూడా సాయంత్రానికి తీసుకెళ్ళి పెద్ద విగ్రహం దగ్గర పెట్టేస్తాము, అంతే. మళ్ళీ వాళ్ళే ఎత్తేసుకుంటారనమాట. లేడీస్ ఎవరు వెళ్ళరండి, ఓన్లీ బాయ్స్ మాత్రమే. వాళ్ళే కొట్టుకుంటూ నీళ్ళు పోసుకుంటూ అలా చేసుకుంటారనమాట. కాబట్టి ఇంకా చూస్తూ ఉండడం తప్ప ఏం చేయలేము. అయితే ఊర్లో ఉన్నప్పుడు అయితే చాలా బాగుండేది, పాటలు పాడే వాళ్ళము, భజనలు అవన్నీ చాలా బాగుండేది. అయితే వడలు బాగా వచ్చాయన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకునేసాను. ఈవినింగ్ టైం అయితే ఒక వీడియో తీద్దామంటే లడ్డు నా చుట్టూ తిరుగుతున్నాడు, కెమెరాకి అడ్డంగా అట్ట తిరుగుతాడు, ఇట్ట తిరుగుతాడు, ఏది చేయనివాడు అనమాట సరిగ్గా. ఇంక చూడండి, ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. మామూలుగా అయితే చేసేటప్పుడు సగం తినేస్తాను అనమాట నేను, కానీ ఇంకా దేవుడికి కాబట్టి అస్సలు టేస్టే చేయలేదు. దేవుడికి పెట్టి పూజ అయ్యే వరకు, కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేసి ఇంకా తింటున్నాను అనమాట. మీలో ఎంతమందికి వంటలు చేసేటప్పుడు మధ్యలో తినేసే అలవాటు ఉందో కామెంట్ చేయండి. అయితే వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామన్నా మా ఇంటి దగ్గర ఒకటే డీజే పాటలండి, తలనొప్పి వచ్చేస్తుంది అనమాట విని విని. అయితే నేను ఇలా తింటూ ఉన్నాను కదా, చిన్నోడు ఏడుస్తా ఉన్నాడు అనమాట. ఎవరు కనిపించకపోతే వాడికి భయమే చేస్తుంది, అరుస్తా ఉంటాడు. ఇంకా వాడి ముందు మనం ఏమన్నా తింటూ ఉంటాం కదా, వాడు కూడా తినాలని ట్రై చేస్తాడండి ఇప్పటి నుంచే. లడ్డూని తినమంటే వాడికి వద్దంట, పాయసం వేసి నాకు అని అన్నాడు అనమాట. ఇంకా పాయసం వేయించాను, వాడు ఒక పక్క తింటూ ఉన్నాడు. ఏం చూడండి పడుకొని ఏమరుస్తా ఉన్నాడు. ఫోన్ చూపిస్తే చాలు అలాగే చూస్తూ ఉండిపోతాడు, ఇంకా ఏడవడనమాట ఎంతసేపు అయినా కానీ. లడ్డు ఎలా ఉంది అంటే సూపర్గా ఉంది, అడిగి అడిగి మరీ వేయించుకొని తిన్నాడండి చాలాసార్లు. బాగుందంట, వాడికి నచ్చిందంట. కానీ సరిపోలేదు పాయసము, కొంచెమే చేశాను. అదేంటో బాగా చేసినప్పుడే సరిపోదనమాట. మీలో కూడా ఇలాగే జరుగుతుందా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.